AP deputy CM power star Pawan Kalyan నటించిన OG మూవీపై ఫ్యాన్స్కు ఓ రేంజ్లో అంచనాలు ఉన్నాయి. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన హరిహర వీరమల్లు కంటే OG సినిమా కోసమే చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు అభిమానులు. ఇక ఈ నేపథ్యంలోనే సెప్టెంబర్ 25న మూవీ రిలీజ్కు ప్లాన్ చేస్తూ ఉన్నారు. అంతకంటే ముందే సెప్టెంబర్ 2న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ బర్త్డే ఉంది. ఇక ఈ సందర్భంగా ఫ్యాన్స్కు స్పెషల్ ట్రీట్ ఇచ్చేందుకు రెడీ అవుతూ ఉందట మూవీ టీం. సుజిత్ డైరెక్షన్లో రూపొందుతున్న OG సినిమా నుంచి ఓ స్పెషల్ వీడియో సాంగ్ను రిలీజ్ చేయబోతున్నట్లు ప్లాన్స్ కూడా జరుగుతూ ఉన్నాయట. గతేడాది power star Pawan Kalyan birthday సందర్భంగా అంగ్రీ చిత్త గ్లిమ్స్ రిలీజ్ చేసి ఫ్యాన్స్లో జోష్ నింపగా, ఈసారి మరో హై ఎనర్జీ వీడియోతో అభిమానులకు పండుగ చేయాలని భావిస్తూ ఉందట చిత్రబృందం. ఇక ఈ యొక్క వీడియోలో Pawan Kalyan stylish look, action సీక్వెన్స్తో పాటు తమన్ సంగీతం మరోసారి దుమ్ము రేపుతుందని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఇక OG నుంచి ఇప్పటికే విడుదలైన ఓ ఆడియో రీకట్ సాంగ్కు ఫ్యాన్స్ బాగానే ఆకట్టుకుంది. ఈ పాట ఇప్పుడు పవన్ బర్త్డే స్పెషల్గా వీడియో సాంగ్ రూపంలో రిలీజ్ చేయాలని మేకర్స్ భావిస్తూ ఉన్నారట. ఇక ఈ యొక్క వీడియో సాంగ్లో పవన్ కళ్యాణ్ డైనమిక్ యాక్షన్ స్టైల్తో కనిపించబోతున్నారని సమాచారం అందుతూ ఉంది. కొంత గ్లిమ్స్లు కూడా ఉంటాయని అంటూ ఉన్నారు. ఇక ఈ యొక్క వీడియో సాంగ్ను బర్త్డే రోజున రిలీజ్ చేసి ఫ్యాన్స్కు డబుల్ ట్రీట్ ఇవ్వాలని సుజిత్ నిర్మాత డివివి దానయ్య ప్లాన్ చేశారని సినీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా OG టీం నుంచి ఈ యొక్క వీడియో సాంగ్ ఫ్యాన్స్లో ఏ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయో వేచి చూడాలి. అయితే ఇంకో 2-3 రోజుల్లో షూట్ చేస్తే సరిపోతుందని అంటూ ఉన్నారు. ఇక ఈ యొక్క వీడియో సాంగ్ రిలీజ్తో పాటు ఓ కీలక అప్డేట్ను కూడా వెల్లడించే అవకాశం ఉందని గాసిప్స్ కూడా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అంతేకాదు, OGతో పాటు మరికొన్ని సినిమాలకు సంబంధించిన అప్డేట్లు కూడా రాబోతున్నాయంటూ నెట్టింట్లో వార్తలు అయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు OG మూవీకి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.